Greater Hyderabad municipal corporation GHMC 2025-26 సంవత్సరానికి సంబంధించిన వార్షిక బడ్జెట్ని నిన్న జరిగినటువంటి స్టాండింగ్ కమిటీలో చర్చించి దాన్ని ఆమోదించారు. 8,440 కోట్లతోటి hyderabad నగర అభివృద్ధి చేపడతామని చెప్పి ఆ బడ్జెట్లో చెప్పుకోవడం జరిగింది. మరి ఇంత 8,440 కోట్ల ఆదాయం వచ్చి అంత ఖర్చు జరిగితే hyderabad ఎంతో కొంతమేర development జరుగుతుంది. కానీ నిజంగా బడ్జెట్ అంచనాలకి వాస్తవాలకి సంబంధం ఉంటుందా? మేము గత 10 సంవత్సరాలుగా చూసినప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో బడ్జెట్ అంచనాలకి ఖర్చులకి సంబంధం లేని పరిస్థితి. ఒకానొక సంవత్సరంలో 40-50% కూడా చెప్పిన దానికి జరిగిన దానికి సంబంధం లేకుండా ఉండేది. కానీ ఈ బడ్జెట్లో చూసినప్పుడు అంచనాలు దగ్గర దగ్గరగా కనపడుతున్నాయి. అందులో ముఖ్యమైనది గతంలో జిహెచ్ఎంసీకి ఇచ్చే బడ్జెట్లో రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులకు సంబంధించిన దాంట్లో రాష్ట్ర ప్రభుత్వం చెప్పిన మాటలకి నిధుల విడుదలకు సంబంధం ఉండేది కాదు. దాదాపుగా గత 10 ఏళ్లలో రాష్ట్ర ప్రభుత్వం నుంచి GHMC రావాల్సిన నిధులు రాకపోవడం కారణంగా అనుకున్న బడ్జెట్ అంచనాలు ఏవి కూడా పూర్తి స్థాయిలో అమలయ్యేది కాదు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గత ఏడాది చూసినప్పుడు 3,000 కోట్ల బడ్జెట్ని ఇస్తామని చెప్పి ప్రకటించారు. అందులో 800 కోట్లు ఇప్పుడు రిలీజ్ చేశారు. కొంతమేరకైనా రాష్ట్ర ప్రభుత్వం నుంచి సహాయం జిహెచ్ఎంసీకి అందింది. గత ప్రభుత్వ హయాంలో జరిగింది ఏంటంటే, మేము మీకు బడ్జెట్ ఇవ్వము, గ్రాంట్స్ ఇవ్వము, అప్పులు చేసి మీరు development చేసుకోండి అనే పద్ధతిలో ప్రభుత్వ వ్యవహారం జరిగింది. అందుకని GHMC ఇప్పుడు గతంలో ఎప్పుడు లేని పద్ధతుల్లో గత 10 ఏళ్లలో పూర్తి స్థాయిలో అప్పుల పాలైనటువంటి పరిస్థితి. ఇప్పుడు GHMC యొక్క అప్పు 6,300 కోట్లకు చేరింది. అంటే ఇప్పుడు మన రాష్ట్ర బడ్జెట్ గురించి telangana లో 7 లక్షల కోట్ల అప్పులు అయినాయని చెప్పి మనం చర్చిస్తున్నాం. కానీ GHMC కూడా ఎప్పుడు లేని పరిస్థితులు ఇప్పుడు 6,000 పైగా కోట్లతోటి అప్పుల పాలైంది. ఈ బడ్జెట్లో ప్రధానమైన ఖర్చు అప్పుల మీద కిస్తీలు చెల్లించడానికి 1,250 కోట్లు ఖర్చు పెట్టబోతున్నారు ప్రతి ఏటా. అంటే రాబోయే సంవత్సరాన్ని కూడా అంత మొత్తంలో ఖర్చు పెట్టబోతున్నారు. అంటే GHMC చరిత్రలో గతంలో ఎప్పుడు కూడా ఈ రకంగా అప్పులతోటి నడిచినటువంటి పరిస్థితి లేదు. ఎప్పుడు ప్రతి నెల జీతాలు చెల్లించాలి, పెన్షన్లు ఇవ్వాలి, రోజువారీ ఖర్చులు డబ్బులు లేని పరిస్థితి గతంలో ఉండేది కాదు. ఈ 10 ఏళ్ల కాలంలో అప్పులన్నీ పెరిగి రోజువారీ కూడా కష్టాలు, రోజువారీ ఖర్చులకు కూడా డబ్బులు లేని పరిస్థితి ఇప్పుడు మనకు కనపడుతుంది. అయితే ఇవన్నీ ఒక భాగం అయితే ఈరోజు GHMCbudget అనేది ఈరోజు hyderabad సిటీకి సంబంధించిన development కి నిధులు చాలా అవసరం. ఎందుకంటే నగరం విస్తరిస్తుంది, నగరం ఇంకా అనేక రకాల సదుపాయాలు కల్పించాల్సిన అవసరం ఉంది. నగర ప్రజలు ఇప్పటికే మౌలిక వస్తువులు లేక అనేక ప్రాంతాలు, బస్తీలు, కాలనీలు ఇబ్బందులు పడుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. కాబట్టి భారీగా నిధులు అవసరం. కానీ ఈ రోజున్న ఈ 8,440 కోట్లతోటి ఈ బడ్జెట్ తోటి hyderabadలో మౌలిక వసతులను కల్పించడం అసాధ్యమైంది. రాష్ట్ర ప్రభుత్వం ఇంకా రకరకాల పద్ధతుల్లో నిధులు ఇవ్వాలి, కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు కూడా రావాలి. అప్పుడు మాత్రమే కోటి మంది జనాభా ఉన్న నగరానికి ఈ కొద్ది బడ్జెట్తో జరిగేది ఏమీ పూర్తి స్థాయిలో అమలయ్యే పరిస్థితి ఉండదు. అందుకని GHMC అనేది ఈరోజు నగరాన్ని నడిపే ఒక పాలక వర్గం, ఇది నగర ప్రభుత్వం, సిటీ గవర్నెన్స్. ఇది మనం కేంద్ర బడ్జెట్ను చూస్తున్నాం, రాష్ట్ర బడ్జెట్ చూస్తున్నాం. అదే రకంగా ఇది hyderabad బడ్జెట్. hyderabad నగరంలో మౌలిక వసతులు కల్పించడానికి, పౌరులకి సరైన సదుపాయాలు కల్పించడానికి ఉన్న బడ్జెట్ ఇది. ఇందులో ముఖ్యమైనది, అందుకని మనం ఇతర బడ్జెట్లే కాదు, hyderabad బడ్జెట్ కూడా పరిశీలించాలి. ఎలా ఆదాయం వస్తుంది, ఎలా ఖర్చు జరుగుతుంది, ఆ పూర్తి స్థాయిలో అనుకున్న డెవలప్మెంటల్ ప్రాజెక్ట్స్ జరుగుతున్నాయా, ప్రజల అవసరాల కోసమే జరుగుతున్నాయా లేవా, వీటిని నగర ప్రజలు పరిశీలించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇందులో వచ్చే బడ్జెట్ అంతా నగర ప్రజలు చెల్లిస్తున్న పన్నుల్లోంచే ఈరోజు సిటీ government నడుస్తుంది. అందుకని GHMC యొక్క పనితీరుని, GHMC బడ్జెట్లని అందరం కూడా పరిశీలించాల్సిన అవసరం ఉంది. ప్రత్యేకంగా ఈరోజు GHMCకి 8,000 కోట్ల రూపాయల ఆదాయం అన్నప్పుడు ఎక్కడి నుంచి వస్తుంది ఆదాయం అనేది చూస్తే, ప్రధానమైంది hyderabadకు వచ్చే GHMCకి వచ్చే ఆదాయంలో మనం ప్రతి సంవత్సరం కడుతున్నటువంటి ఆస్తి పన్నే ముఖ్యమైనది. ఈ బడ్జెట్లో కూడా అంచనా ఏంటంటే దాదాపు 2,100 కోట్లు ఆస్తి పన్ను ద్వారా ఆదాయం వస్తుందని చెప్పి అంచనా వేశారు. రెండో ఆదాయం టౌన్ ప్లానింగ్లో ఏవైనా బిల్డింగ్ పర్మిషన్లకు వెళ్ళినప్పుడు మనం చెల్లిస్తున్నటువంటి యూజర్ ఛార్జీలు, ఇది దాదాపుగా 1,200 కోట్లు వస్తుందని చెప్పి అంచనా. ఈ రెండు ముఖ్యమైనవి. మూడోది రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే గ్రాంట్లు. గత ప్రభుత్వాల హయాంలో గ్రాంట్లు రాలేదు అని చెప్పాను ఇంతకుముందే. ఈ ప్రభుత్వ హయాంలో 3,000 కోట్లు స్టేట్ government బడ్జెట్లో చెప్పింది, మేము hyderabad సిటీ ప్రాజెక్ట్ కోసం ఈ నిధులు ఇస్తామని చెప్పింది. అందుకని 3,000 కోట్ల దాకా రాష్ట్ర ప్రభుత్వం నుంచి వస్తుందని ఒక అంచనా దీంట్లో ఈ బడ్జెట్లో మనకు చూపించడం జరిగింది. అదే రకంగా కొంత ఒక 700 కోట్ల అప్పులు కూడా చేయాలని చెప్పి ఒక అంచనా వేశారు. దీంతోపాటు కేంద్రం సెంట్రల్ ఫైనాన్స్ కమిషన్ కొన్ని నిధులు ఇస్తుంది. ఇవి ఈ రకమైన తో పాటు ఇంకో కొన్ని చిన్న చిన్న ఆదాయ వనరులు వస్తాయి. వీటితో కలిపి 8,000 పైగా కోట్లతోటి బడ్జెట్ అమలు చేస్తామని చెప్పి ఆదాయం ఈ వనరులు చూపించారు. అట్లాగే స్టేట్ government నుంచి రకరకాల మరి road tax, motor vehicle tax కానీ, state government buildings property tax కానీ, మోటార్ వెహికల్ ట్యాక్స్ కానీ, ఇట్లాంటి కొన్ని ట్యాక్సెస్ కూడా షేర్ మనకు GHMCకి వస్తుంది. ఇవి ఆదాయ వనరులు. రెండోది ఖర్చుకు సంబంధించింది 8,000 కోట్లలో మేజర్ ఖర్చు ఎక్కడ జరుగుతుంది అని చూసినప్పుడు ఇందులో ముఖ్యమైనది, ఇందులో రెవెన్యూ ఎక్స్పెండిచర్ ఉంది, క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఉంది. రెవెన్యూ ఎక్స్పెండిచర్లో ప్రధానమైనది ఎస్టాబ్లిష్మెంట్ ఖర్చులు, అంటే జీతభత్యాలు, పెన్షన్లు, వీటికి సంబంధించిన మేజర్ అమౌంట్ దాదాపు 1,900 కోట్లు, 2,000 కోట్ల దాకా దానికే ఖర్చు అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. రెండో మేజర్ ఎక్స్పెండిచర్ అప్పుల మీద కిస్తీలు చెల్లించడానికి 1,250 కోట్లు పోతుంది. ఇవి పోగా development ఎక్స్పెండిచర్ చూసినప్పుడు ఏంటంటే ప్రధానమైన ఖర్చు జరుగుతుంది సిటీలో పారిశుద్ధ్యం మీద జరిగే ఖర్చు ఒకటేం పారిశుద్ధ్య కార్మికులకు చెల్లించే దాదాపు 20,000 మంది పైగా పారిశుద్ధ్య కార్మికులు hyderabad లో పనిచేస్తున్నారు. వాళ్ళందరికీ కావాల్సిన జీతాలు, వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు కల్పించడం దానికి సంబంధించింది ముఖ్యమైనది, అది తప్పనిసరిగా జరగాల్సినటువంటిది. దాంతోపాటు పారిశుద్ధ్యానికి సంబంధించిన దానికి కావాల్సిన ఇతర ఏర్పాట్లకు సంబంధించిన ఖర్చులు, development కి సంబంధించినవి, లేదా దానికి ఇచ్చిన కాంట్రాక్టరు చెత్త ఎత్తడానికి పోయే ఖర్చులు, ఇవి పారిశుద్ధ్యం మీదనే మేజర్ ఖర్చు ఈరోజు GHMC లో జరుగుతుంది. రెండో మేజర్ ఖర్చు రోడ్లు, ఫ్లైఓవర్లు, బ్రిడ్జిలు కట్టడం, దీనికి సంబంధించిన మేజర్ ఎక్స్పెండిచర్ మనకు ప్రధానంగా కనిపిస్తుంది. ఇది రెండో development వర్క్ సంబంధించింది. మూడోది నాలాలు, డ్రైనేజీలు, స్ట్రీట్ లైట్లు. ప్రధానంగా నాలాలు, డ్రైనేజీలకు సంబంధించి ఇప్పుడు వరదలు వచ్చినప్పుడు hyderabad మునిగిపోతుంది, అనేక ప్రాంతాల్లో వాటర్ బ్లాక్ అవుతున్న పరిస్థితి. అందుకే నాలా development అనేది, డ్రైనేజీల development ఇప్పుడు కొత్తగా కాంగ్రెస్ government వచ్చిన తర్వాత అధికారులు తీసుకుంటున్న మరొక స్టెప్, ఇప్పుడు ఎక్కడైతే వాటర్ లాగింగ్ అవుతున్నాయో అక్కడ సంపులు తోవాలి, ఆ నీళ్ళని అక్కడ సంపుల్లోకి పంపాలి అనే కొత్తవి కూడా కొన్ని జరుగుతున్నాయి. వీటి కోసం ఇప్పుడు కొంత అదన బడ్జెట్ కూడా ఖర్చు పెడుతున్నారు. ఇదో మూడో రకమైన ముఖ్యమైన ఎక్స్పెండిచర్. ఇక స్ట్రీట్ లైటింగ్స్ ఉన్నాయి, తర్వాత పార్కుల development, గ్రీన్ బడ్జెట్ అని 10% గ్రీన్ బడ్జెట్ కోసం దీంట్లో కేటాయింపులు జరిగినాయి. ఇవి ప్రధాన ఖర్చులకు సంబంధించి. ఇంకా చిన్న చిన్న ఖర్చులు ఉన్నప్పటికీ కూడా ప్రధాన ఖర్చులకు సంబంధించిన డెవలప్మెంటల్ యాక్టివిటీకి సంబంధించినవి ఉన్నాయి. అయితే ఈ బడ్జెట్ ఈరోజు hyderabad లో అవసరాల మేరకు ఈ నిధులు ఉన్నాయా అని చూసినప్పుడు అవసరాల మేరకు ఏ మాత్రం సరిపోవడం లేదు. అందుకనే నగరంలో ఈరోజు వరదలు వచ్చినప్పుడు సమస్యలు ఎదుర్కొంటున్నాం, ట్రాఫిక్ సమస్యలు ఎదుర్కొంటున్నాం, పర్యావరణ సమస్యలు ఎదుర్కొంటున్నాం, లేదా ఈరోజు చెరువులు, కుంటలు ఆక్రమణలకు గురైన వాటిని డెవలప్ చేసే పరిస్థితి లేని అంశాలు చూస్తున్నాం, ఫుట్పాత్ల development మనకు కనిపించట్లేదు. ఇట్లాంటి అనేక అంశాలు ఉన్నాయి. కాబట్టి స్టేట్ government నిధులతో పాటు సెంట్రల్ government కూడా తగినన్ని నిధులు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకంగా కేంద్ర ప్రభుత్వం కూడా hyderabad లాంటి ఒక పెద్ద నగరానికి అవసరమైన నిధుల కేటాయింపు జరగాలి. ఎందుకంటే ఈరోజు కేంద్ర ప్రభుత్వానికి భారీ ఎత్తున నిధులు వెళ్తుంది telangana నుంచి, అంటే hyderabad నుంచే. కాబట్టి ఆ రకంగా కేంద్ర ప్రభుత్వం నుంచి తగినన్ని నిధులు రావాల్సినటువంటి అవసరం ఉంది. స్టేట్ government కూడా 3,000 కోట్లు అని చెప్పింది, కానీ ఇప్పుడు రిలీజ్ చేసింది 800 కోట్లు మాత్రమే. రాబోయే ఏడాది కూడా నిధులు ఇస్తామని చెప్పింది. మరి నిధులు పూర్తి స్థాయిలో ఇవ్వడం ద్వారా hyderabad ని స్ట్రెంగ్తన్ చేయాలి. రాష్ట్ర బడ్జెట్లో మేజర్గా వచ్చేది hyderabad నుంచే. అటువంటప్పుడు hyderabad లో ప్రజల కోసం అవసరమైన మౌలిక సదుపాయాలు కల్పించడం మీద దృష్టి పెట్టాలి. ఈ బడ్జెట్లలో ఉన్న ముఖ్యమైనటువంటి సమస్య ఏంటంటే hyderabad లో మేజర్గా మురికివాడలు 1700 పైగా మురికివాడలు ఉన్నాయి. మురికివాడల development కోసం బడ్జెట్లో నిధులు కేటాయింపు జరగలేదు. గత 10 ఏళ్లలో దాన్ని నిర్లక్ష్యం చేశారు. ఈ బడ్జెట్లో కూడా మురికివాడలు, పేదల అభివృద్ధి కోసం అర్బన్ కమ్యూనిటీ development UCD డిపార్ట్మెంట్కి ఇచ్చే నిధులు కానీ, మురికివాడల అభివృద్ధి కోసం నిధులు కానీ, పేదరిక నిర్మూలన కోసం నిధులు కానీ గతంలో 40% ఇవ్వాలనే ఒక నిబంధన ఉండేది. ఇప్పుడు అది పూర్తిగా మర్చిపోయారు. ఈ బడ్జెట్లో కూడా లేదు. మరి మురికివాడలు ఎలా డెవలప్ అవుతాయి?
hyderabad development లో మురికివాడల development ముఖ్యమైనది కాబట్టి మురికివాడల development కోసం నిధులు ఇవ్వాలి. మురికివాడల్లో మౌలిక వసతులు కల్పించడం అనేది ప్రత్యేక కేటాయింపులు చేయడం ద్వారా మురికివాడల అభివృద్ధి జరగాలి. మురికివాడల అభివృద్ధి జరగకుండా hyderabad అభివృద్ధి అనేది ప్రశ్నార్థకం. ఆ రకమైన ఇది ఒక సమగ్రమైన అభివృద్ధి కాదు. మెయిన్ రోడ్ల అభివృద్ధి కావచ్చు, లేదంటే ఈరోజు hyderabadలో ప్రధానమైన నిధులన్నీ కూడా పెద్ద పెద్ద విఐపీలు ఉండే ఏరియాలకి, పెద్ద పెద్ద గేటెడ్ కమ్యూనిటీలు ఉండే ఏరియాలకి, లేదా కొత్తగా డెవలప్ అవుతున్న ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ లాంటి ప్రాంతాలకి నిధులన్నీ తరలిపోతున్న పరిస్థితి ఉంది. మరి సామాన్యుడు, పేదలు ఉండే ప్రాంతాలకు నిధులు సరిగ్గా లేవు. మురికివాడల కోసం ఆ రకం కేటాయింపులు ప్రత్యేకంగా చేస్తే తప్ప అభివృద్ధి జరిగే పరిస్థితి లేదు. అందుకని బడ్జెట్లో దాని మీద ప్రత్యేక చర్చ జరగాలి, ప్రత్యేక కేటాయింపులు జరగాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని GHMC బడ్జెట్ని లోతుగా GHMC కౌన్సిల్లో చర్చించాలి. ఆ రకంగా నగర వ్యాప్తంగా సమగ్రమైన అభివృద్ధి జరగాలి, పేదలు ఉండే ప్రాంతాల అభివృద్ధి జరగాలి, రాష్ట్రం కేంద్రం నుంచి అధిక నిధులు రాబట్టుకోవడానికి ప్రయత్నాలు జరగాలి. అప్పుడే hyderabadలో అభివృద్ధి అనేది ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది.